కేసు కానీ ఏదో ఒకటి అయినా సరే అతికిచ్చి ఏదో ఒకటి చేసి బట్టగాల్చి మీదేసి ఏదో జరిగింది అని చూపెట్టే ప్రయత్నంలో పెడుతున్న కక్ష సాధింపు కేసు అని తెలిసినా ఏసీబీ విచారణకు పిలిస్తే గౌరవించి నిన్న పొద్దున పది గంటలకు నేను పోయినా అదే మాదిరిగా మరి ఈ లొట్టపీజు కేసు ఏదైతే నా మీద పెట్టి కథలల్లి కొంత శునకానందము పైశాచిక ఆనందం పొందుతానం అనుకుంటున్న చిట్టినాయుడు గారు ఎవరైతున్నారో ఆ చిట్టినాయుడు గారికి మరి తప్పకుండా నేను చెప్పాల్సిన మాట ఒకటి ఉన్నది ఖచ్చితంగా భారత పౌరుడిగా చట్టాన్ని రాజ్యాంగాన్ని గౌరవించే పౌరుడిగా నువ్వు అక్రమ కేసును నీ అధికారాన్ని అడ్డం పెట్టుకున్న మీద పెడితే ఇష్టం వచ్చినట్టు బురద చల్లితే తప్పకుండా రాజ్యాంగ పరంగా న్యాయపరంగా నాకున్న ప్రతి హక్కును వినియోగించుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది అందుకే నేను ఏసీబీ ఆఫీస్కు పోయినా లాయర్ తీసుకుపోతా అని చెప్పిన లాయర్తో సహా విచారణకు హాజరవుతా మీరు ఏం అడిగితే అది చెప్తా అని చెప్పినా నువ్వు భయపడ్డావు నేను భయపడలేదు నేను అర్ధగంట నలభై నిమిషాలు ఎదురు చూసినా నీ వ్యవస్థ ఎందుకోగానే మరి నా నుంచి ప్రశ్నలు అడగడానికి ఎంకా పోయింది అట్లాగే కోర్టుకు పోయినా కోర్టులో హైకోర్టులో పిటిషన్ ఇచ్చినా ఏమని ఇది అక్రమ కేసు ఎఫ్ఐఆర్ తప్పు ఎఫ్ఐఆర్ అనవసరపు సెక్షన్లు అకెర సెక్షన్లు ఇష్టం వచ్చినట్టు పెట్టినారని చెప్పి వాదించినాం సరే కోర్టు ఏ కారణం చేతనైతే ఎందుకంటే న్యాయ వ్యవస్థ మీద మాకు సంపూర్ణమైన గౌరవం ఉంది న్యాయమూర్తుల మీద సంపూర్ణమైన విశ్వాసం కూడా ఉంది ఇవాళ హైకోర్టులో మాకు తీర్పు కేవలం క్వాష్ పిటిషన్ కొట్టేసినారు దానికే కొంతమంది ఎంత సంతోషపడిపోతున్నారంటే కాంగ్రెస్ వాళ్ళు ఏదో నాకు రుశిక్ష చేసిన లేదా నేరారోపణ అయిపోయింది రుజువు అయిపోయింది మొత్తం కేసీ అయిపోయింది అని చెప్పి సంతలు గుతుకుంటా ఉన్నారు ఆ సన్నాసులకు నేను చెప్పేది ఏంటంటే ఇది స్టార్టింగే ఇప్పుడు తాగమైతే ఎట్లా మేము ఆల్రెడీ హైకోర్టులో ఏదైతే క్వాష్ పిటిషన్ కొట్టేసిన్రో దాని మీద సుప్రీంకోర్టుకు పోయినాం సుప్రీంకోర్టులో మ్యాటర్ ఉన్నది ఇప్పుడు అది ఎప్పుడు వస్తుందో వస్తుంది కాదు సుప్రీంకోర్టు ఎట్లా నడుస్తుందో ఆ పద్ధతి ప్రకారం రెండు రోజుల్లోనో మూడు రోజుల్లోనో వారం రోజుల్లోనో ఎప్పుడు వస్తుందో వస్తుంది అక్కడ కూడా న్యాయ పోరాటం చేస్తాం అట్లాగే నిన్న మీరు ఏదైతే నా హక్కులకు భంగం వాటి వాటిలో విధంగా వ్యవహారం చేసినారు నేను విచారణకు చట్టాన్ని గౌరవించే పౌరుడిగా హాజరై అక్కడ ఏ సమాధానం అడిగినా చెప్తానని పోయినప్పుడు లాయర్లతో రావద్దంటారు నేను చెప్పిన మీరు దొంగలు ఎందుకంటే మీరు గిట్లనే చేసిన ఇదివరకు కూడా పాపం మా పట్నం నరేందర్ రెడ్డి ఆయన ఇయని స్టేట్మెంట్ ఇచ్చినట్టు బుకాయించి వెంటనే మీడియాలో లీక్లు ఇచ్చే దౌర్భాగ్యులు మీరు నేను నమ్మను మిమ్మల్ని మా లాయర్ బరాబర్ ఉండాలని అడిగిన రేపు అందుకే కోర్టుకు కూడా పోతున్నా హైకోర్టుకు కూడా నాకు న్యాయ న్యాయవాదుల సమక్షంలో విచారణ జరగాలి అని కోరుతూ హైకోర్టుకు పోతున్నా తప్పేమున్నది అందులో న్యాయ వ్యవస్థను తప్పకుండా నాకు ఇవాళ ప్రాధాయపడి వారిని అడిగి నాకు ఈ దుర్మార్గుల నుంచి చట్టపరమైన రక్షణ కల్పించాలని అడుగుతున్నాను నేనేం వేరే అడుగుతలేను కదా ఆ పని చేస్తున్నాను దానికి కూడా కాంగ్రెస్ వాళ్ళకు ఏమేమో ఆగమాగం అయిపోతున్నారు ఇక కొంతమంది మంత్రులు అయితే వాళ్ళే న్యాయమూర్తులు అయిపోతున్నారు వాళ్ళే శిక్షలు వాళ్ళే చెప్పేస్తున్నారు నెక్స్ట్ ఏం జరగబోతుంది ఇదేమవుతుంది అదేమవుతుంది వాళ్ళకి నేను చెప్తా ఉన్నా ట్రయల్ మీడియాలో జరగదు ట్రయల్ సెక్రటేరియట్లో జరగదు ట్రయలు మంత్రుల పేషీల్లో జరగదు ట్రయల్ న్యాయస్థానంలోనే జరుగుతుంది గతంలో మీరు ఇట్లాంటివి అనుభవాలు ఎదుర్కొన్నప్పుడు మీరు కూడా కోర్టుకే పోయినారు మేము కూడా ఇప్పుడు కోర్టుకే పోతున్నాం దానికి ఇంత రగురుపాటు ఉల్లికిపాటు ఎందుకో మంత్రులకు నాకు అర్థం కావడం లేదు మళ్ళా చెప్తా ఉన్నా అర పైసా అవినీతి కూడా జరగలేదు రూపాయి అవినీతి కూడా జరగలేదు మళ్ళీ చెప్తా ఉన్నా తెలంగాణ కోసం తెలంగాణ ఇమేజ్ ను ఆకాశం అంత ఎత్తుకు తీసుకుపోవడం కోసం భారతదేశంలో మాత్రమే కాదు ప్రపంచ పటంలో హైదరాబాద్ ని ఒక విశ్వనగరంగా ప్రతిష్ఠించడం కోసం తీసుకున్న నిర్ణయం తప్ప ఏమీ ఆశించి కానీ మీలాగా ఏదో వెనకాల గుడి పుటాన్ని చేసుకొని చేసిన పని కానే కాదు ఇక్కడ మొబిలిటీకి కేంద్రంగా భవిష్యత్తులో ఎలక్ట్రిక్ వాహనాలు ఏవైతే వస్తున్నాయో వాటన్నిటికీ ప్రధాన కేంద్రంగా హైదరాబాద్ను తెలంగాణను తీర్చిదిద్దాలనే ఒక ఉత్కృష్టమైన ఆలోచన చేసినాం తప్ప మీలాగా నికృష్టమైన ఆలోచనలు మాకు లేవు మళ్ళీ చెప్తా ఉంది మీలాగా కోరు పనులు చేయాల్సిన కర్మ మాకు లేదు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మళ్ళీ చెప్తున్నా మీరు ఏ రకంగా వచ్చినా ఏ విచారణకు రమ్మన్నా నేను వస్తాను ఎల్లుండి తొమ్మిది తారీఖు నాడు కూడా లాయర్లతో మరి రేపు హైకోర్టు రిలీఫ్ ఇస్తే నాకు అవకాశం ఇస్తే హైకోర్టు మా వాదనను మన్నిస్తే లాయర్లను అనుమతిస్తే లాయర్లతో పోతా అను అటెండ్ అవుతాను ఈడీ కూడా పిలిచింది పదహారు తారీఖు నాడు తప్పకుండా వారికి వారి దగ్గర కూడా పోతాను వారు కూడా ఏమడిగినా సమాధానం చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను నాకు దాపరికము లేదు నాకు దాయాల్సింది కూడా ఏం లేదు నిజాయితీకి ధైర్యం ఎక్కువ తప్పకుండా నేను ముమ్మాటికి ఒక తెలంగాణ బిడ్డగా రేషం గల్ల బిడ్డగా ఏ తప్పు చేయని అనా పైసా అవినీతి చేయని బిడ్డగా చెప్తా ఉన్నా ఏ విచారణ అనేది ఎదుర్కోవడానికి నేను సిద్ధం ఇందులో శషభిషల్ లేవు ఈరోజు కొంతమంది ఏదైతే శునకానందం పొందుతున్నారు ఏదో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది వాళ్ళకు కూడా నేను చెప్తా ఉన్నా ఇది కేవలం ఆరంభం మాత్రమే ఒక మీ మీ పిటిషన్ను మీ మీ విచారణను కొనసాగించుకోమని చెప్పింది హైకోర్టు తప్ప హైకోర్టు ఏమి నాకు శిక్ష వేయలేదు నేనేం నేరం చేసినా అని చెప్పలేదు లేదా నేనేదో తప్పు చేసినట్టు అంతకంటే చెప్పలేదు కనీసం స్కామ్ అన్న మాటను కూడా వాడలేదు కాబట్టి నేను పాత్రికేయ మిత్రులను కూడా కోరుతా ఉన్నా ఇదిగో పులి అంటే అదిగో తోక దయచేసి ఆగం కాకండి ముఖ్యమంత్రి నోట్లకెళ్ళి వచ్చేటి అన్నీ వేదవాకులు కావు ఆయన ఆయన చెప్పేటి ఆయన పత్రిక ఆయన ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచే అన్నీ లీకులన్నీ అవేమి భగవద్గీత సూక్తులు కావు చాలా చాలా లీకులు ఇస్తూ ఉన్నారు ధైర్యంగా డైరెక్ట్గా చెప్పే ధైర్యం లేదు నేను ఇంకొక మాట అడుగుతున్నాను మాకు ప్రత్యామ్నాయం ఏముందండి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి మేము అడిగినాం చర్చ పెట్టు అసెంబ్లీలో నువ్వు పారిపోయినావు నీకు నన్ను ఎదుర్కొనే ధైర్యం లేదు ఈ కేసు విషయం నాలుగు కోట్ల ప్రజల ముందు చర్చ పెడదాం రాయనాయనా అంటే రాలేదు ఇప్పుడు కూడా అడుగుతున్నారు రేవంత్ రెడ్డి మొగాడివైతే నువ్వు మొగాడివైతే నీ జూబ్లీహిల్స్ ప్యాలెస్లో చర్చ పెట్టు లైవ్ టీవీలు ఇట్లనే పెట్టు నేను వస్తా ఇవ్వలేదో ప్రజలు చూడండి నో ప్రాబ్లం తర్వాత నువ్వు ఏసీబీ ఏసీబీ పంపుతావా ఈడీ పంపుతావా ఇంకోటి పంపుతావా దానికి కూడా హాజరవుతా నాకేం అభ్యంతరం లేదు కానీ నేను తప్పు చేయలేదు చేయ చేయనే చేయలేదు అనా పైసా అవినీతి చేయలేదు కాబట్టి ఆ నేను చెప్తున్నా న్యాయస్థానాల్లో న్యాయ పోరాటం చేస్తా ఒకవైపు న్యాయ పోరాటం చేస్తూనే ఈరోజు ఉదయం నుంచి మా నాయకులు పాపం చాలామంది వందలాది మంది వివిధ నియోజకవర్గాల నుంచి ఇక్కడికి వచ్చినారు వారందరికీ ముందుగా నా ధన్యవాదాలు వారందరికీ నేను ఒకటే చెప్పాను నేనేం చెప్పిన అంటే మీరు వాళ్ళు ఏం చేసినా మీరు పట్టించుకోకండి ఈ కేసు విషయంలో వాళ్ళ ఇంట్రెస్ట్ ఫార్ములా ఈ మా ఇంట్రెస్ట్ ఫార్మర్ ఆయన ఇంట్రెస్ట్ ఫార్ములా మా ఇంట్రెస్ట్ ఫార్మర్ మేము రైతు భరోసా గురించే మాట్లాడతాం నువ్వు డైవర్షన్ కోసం ఏం చేస్తున్నావు మాకు తెలుసు నీకు తెలిసిందే కాదు ఒకటి డిస్ట్రాక్షను డిస్ట్రాక్షన్ డిసెప్షన్ ఈ మూడే తెలుసు నీకు డిస్ట్రాక్షను డిస్ట్రాక్షను డిసెప్షన్ విధ్వంసము అటెన్షన్ డైవర్షను మోసము ఇది కాంగ్రెస్ నైజం అందుకే నేను అనేది ఇవాళ రైతులు డెబ్బై లక్షల మంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు మాకు ఎప్పుడు వస్తుంది రైతు భరోసా కేసీఆర్ సార్ పన్నెండు సార్లు ఇచ్చిండు చిట్టినాయుడు గారు ఒకసారి గుడివలేదు ఈసారన్నా ఇస్తాడా మాట నిలుపుకుంటాడా సంవత్సరం తర్వాత అని తెలంగాణ రైతులు ఇవాళ కళ్ళు కాయలుగాస్తాడు చూస్తున్నాడు వాళ్లకు న్యాయం చేయడానికి కొట్లాడమని చెప్పి మా నాయకులందరికీ అందరికీ చెప్పిన నా గురించి మర్చిపోండి న్యాయ పోరాటం నేను చేస్తా నేను తప్పు చేయలేదు ఆయన నేను చేయలేడు ఆయన ఎన్ని రకాలుగా కక్ష సాధింపు ప్రయత్నం చేసినా ఏమీ సాధించలేడు శోధించలేడు మీరు దయచేసి రైతుల సబ్జెక్టు మాత్రమే మాట్లాడండి అని ఉదయం నుంచి నన్ను కలిసిన ప్రతి నాయకుడికి నేను చెప్తా వచ్చింది పార్టీ నిర్మాణం మీద దృష్టి పెట్టండి ఆరు గ్యారంటీల అమలులో ప్రభుత్వం ఫెయిల్ అయిన విధానం మీద దృష్టి పెట్టండి ఖచ్చితంగా ఈ అటెన్షన్ డైవర్షన్ గేమ్ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆడుతుందో దా కాంగ్రెస్ పార్టీని సిట్టినాయుడిని పూర్తి స్థాయిలో వాళ్ళ బండారాన్ని బయటపెట్టి మరి బజార్లలో ప్రజల ముందు ఎండగట్టండి ఆడబిడ్డలకు ఇస్తానన్న రెండు వేల ఐదు వందలు అదేవిధంగా పెద్ద మనుషులకి ఇస్తానన్న నాలుగు వేల పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తామని చెప్పి నిలదీద్దాం ఆ దిశగా కార్యాచరణ చేద్దాం తప్ప ఏ రకంగా కూడా పొరపాటున కూడా ఏ రకంగా కూడా ఈ కేసు విషయంలో మీడియా హడావుడికో చిట్టినాయుడు గారి లీకులకో ఆగం కాకండి మీడియా మీ బాధ నేను అర్థం చేసుకోగలుగుతా ఇరవై నాలుగు గంటల న్యూస్ ఛానళ్ళు మీరు నడపాలే అది గిర్ర గిర్ర తిరగాలి ప్రతి నిమిషం కొత్తదనం కావాలి ఇంకా అవన్నీ తప్పదు మీ బాధ నేను అర్థం చేసుకోగలుగుతా మీ తప్పు కాదు కాకపోతే నేను మీతో ప్రార్థించేది కూడా దయచేసి ఈ కేసు విషయంలో చూపెట్టే ఇంట్రెస్ట్ ఆ రైతుల బాధ గురించి చూపెట్టండి ఈ కేసు విషయంలో చూపెట్టే ఇంట్రెస్ట్ ప్రజల బాధలు హైడ్రా బాధితులు మూసీ బాధితులు వాళ్ళే కూడా చూపెట్టండి దయచేసి వాళ్ళ బాధలు కూడా చెప్పండి ఆరు గ్యారంటీలు ఫెయిల్ అయ్యి సంవత్సరం తర్వాత అటెన్షన్ డైవర్షన్ కోసం పడుతున్న పాటల గురించి కూడా అప్పుడప్పుడు వాళ్ళు చేస్తున్న ఫీట్ల గురించి కూడా చెప్పండి ఆత్మహత్యలు చేసుకుంటున్న ఆటో డ్రైవర్లు చనిపోతున్న నేతన్నలు వాళ్ళ గురించి కూడా చెప్పండి గురుకుల పాఠశాలల అధ్వాన పరిస్థితుల గురించి కూడా దృష్టి సారించండి అని చెప్పి కూడా కోరుతూ న్యాయపరంగా చట్టపరంగా భారత పౌరుడిగా రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కును రాజ్యాంగం అంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అనువుల వారి రాజ్యాంగం కాదు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఇచ్చిన హక్కు నేను తప్పకుండా విధిగా వాడుకుంటా ఎన్ని న్యాయస్థానాలకు వాళ్ళు పోతా దానికి మంత్రులకేం కాడుకున్నప్పుడు నాకైతే అర్థమవుతలేదు